Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ the stock దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో చివరి వరకు అయితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే అట్లే చూడొద్దండి, ఎంత సపోర్ట్ ఇచ్చిన వారైతే అయితే అవుతారు. ఈరోజు వచ్చేసి ఆరో నెల ఆరో ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. అయితే కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ అయితే భారీగానే మార్కెట్కి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. ఈరోజు టాప్ అండ్ టాప్ రేటు, నిన్న top and top sorry top and top rate వచ్చేసి నూట ఎనభై రూపాయలు అయితే పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి, తగ్గుతాయి ఎక్కుతాయి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. Please like.